హలో అండి, నమస్తే. Welcome to my channel. First time నా వీడియో కానీ చూస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ బ్లాగ్ తీయ తీయగా గులాబ్ జాములతో స్టార్ట్ చేశానండి. ఇన్నాటికి గులాబ్ జాములు చక్కగా చేయటం బాగా సక్సెస్ అయ్యానండి. ఇది థర్డ్ టైం సక్సెస్ అయ్యాను. ఫస్ట్ టైం లోపల ఉడకకుండా చేశాను. సెకండ్ టైం నూనెలో వేయగానే ఇరిగిపోయినట్టు వచ్చినాయండి. థర్డ్ టైం సక్సెస్ అయ్యానండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. ఒక మాట చెప్పాలనుకుంటున్నాను మీకు ఈ వీడియోలో. మనము కూడా యూట్యూబ్ ఆన్ చేస్తాం, సక్సెస్ అవుతాం ఆన్ చేస్తాం, ఒక వీడియో పోస్ట్ చేస్తాం, కానీ యూస్ రావు. సెకండ్ వీడియో పోస్ట్ చేస్తాం, ఒక 5 వచ్చినాయి, ఒక 10 వచ్చినాయి అనుకో యూస్, అబ్బే రావట్లేదని ఇంకా వీడియో పోస్ట్ చేయకుండా మానేస్తాం. అలా చేయమాకండి. వీడియో మటుకి డైలీ పోస్ట్ చేస్తూనే ఉండండి, సక్సెస్ అనేది మనకి వచ్చిద్దండి. అలాగే ఏదో ఒక వీడియో వైరల్ అవుతుందండి, మంచి గుర్తింపు వచ్చిద్దండి. వీడియో మట్టికి ఆఫ్ చేయకుండా పోస్ట్ చేస్తూనే ఉండండి. ఇది మీకు చెప్పాలనుకున్న విషయం అండి. చాలా బాగా వచ్చినాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గులాబ్ జాములు. ఇంకా ఈవినింగ్ స్నాక్ చేశానండి. గులాబ్ జాములు అయిపోయిన తర్వాత ఇంకా ఇడ్లీ పిండి కొంచెం ఉందండి, ఇంకా ఉంటే దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసి ఇట్లా బోండాలుగా చేశానండి. అందరూ మైదా వేస్తారండి, నేను కొంచెం గోధుమ పిండి వేసి చూద్దామని చెప్పానని గోధుమ పిండి వేసి చూసానండి. చాలా బాగా వచ్చినాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోబాకండి, కామెంట్ చేసి చెప్పండి. Bye bye, thank you for watching.